ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
నమస్తే, మనం దేవరకద్ర నియోజకవర్గం గురుకొండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గురకొండ గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే సర్పంచ్ అభ్యర్థిగా కాళ చంద్రమ్మ గోపాల్ గారు అయితే బరిలో ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎంపీటీసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ కానీ గోపాల్, అలాగే దాసరి గోపాల్ కూడా మాజీ ఎంపీటీసీ గారు, అలాగే బీఆర్ఎస్ నాయకులు, మొత్తం మీద గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, యువకులు మొత్తం తరలి వచ్చారు ప్రచారానికి. మొత్తం మీద భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నారు. తండోపతండాలుగా జనాలు అయితే ఒక ప్రేమ అభిమానంతో, ఒక పార్టీతో, పార్టీకున్న అనుబంధం, ఒక ప్రేమతో ఇక్కడ ఉన్నటువంటి జనాలు అయితే వచ్చి ప్రచారం స్వచ్ఛందంగా సత్య ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. మొత్తం మీద కాళ చంద్రమ్మ గోపాల్ గారికి అయితే ఏ సమస్యలు వస్తున్నాయి ఊరు నుంచి? ప్రధానంగా చూసుకుంటే గ్రామ సర్పంచ్ అంటేనే గ్రామానికి కావాల్సినటువంటి కనీస సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత సర్పంచ్ పైన ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో ముఖ్యంగా డ్రైనేజ్ విషయంలో కానీ, రోడ్లు కానీ, ఇట్లాంటి విద్యుత్ దీపాలు కానీ, తాగునీరు కానీ, మొత్తం విధంగా ఏ ఏ సమస్యలు వస్తున్నాయి వీళ్ళ దృష్టి కానీ కొన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీరు ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ఓటు అభ్యర్థిస్తున్నారు కదా, జనాలు ఏమంటున్నారు అన్న?
మేము ఇంతవరకు ఇప్పుడు మేము బీఆర్ఎస్ తరఫుకెళ్ళి చంద్రమ్మ గోపాలను పోటీ చేస్తూ ఉన్నాము. ప్రతి ఇంటికి పోయినా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే గతంలో మనం చేసిన పనులు స్కూల్ డెవలప్మెంట్ కానీ, స్కూల్ ఇంతకుముందు మేము పనిచేసిన తర్వాత చేసినాము. ఇంతకుముందు చేసిన సర్పంచులు కూడా మనకు ఒక బోరు, చేతి బోరు తప్ప వేరే ఏం లేకుండే. మనం వచ్చిన అయితే మినీ వాటర్ ట్యాంక్ చేసినాము, మినీ మినీ వా- వాటర్ చేసినాము. తర్వాత స్కూల్ డెవలప్మెంట్కు కోటి రూపాయలతోన మనం బిల్డింగ్లు కట్టినాము, బోర్ వేసినాము, టాయిలెట్స్ కట్టినాము. అలాగే రోడ్డు కూడా ఊరకొండ గేట్ నుంచి పెదరాజమూరు వరకు అసలు మట్టి రోడ్డు గుంతలు మిట్టలు ఉండే. ఈ తుప్పల్చిన ఇంటి నుంచి ఇక్కడ నుంచి అసలు బైకు కాదు, మనుషులు పోవడానికి కూడా ఇబ్బందిగా ఉండే. ఈ రోడ్డు చేసినాము, చెక్ డ్యాములు చేసినాము. ఆ, ఊళ్ళో సమస్యలు రైతులకు కూడా రకరకాల ఏ అవసరం ఉన్నా పింఛన్లు ఎవరికి కూడా అడిగి అవదాతలకు ఉండొచ్చు అక్కడ ఒక ఒక five percent ninety five percent చేసినాము. మరి స్కూల్ మరి సీసీ రోడ్లు ఏసీ కాలని కానీ బీసీ కాలని కానీ సీసీ రోడ్లు వేసినాం, డ్రైనేజీలు కట్టినాం, చాలా అభివృద్ధి చేసినాం. దాన్ని బట్టి అందరూ కూడా నువ్వు ఉంటేనే బాగుంటుందని అందరూ నాకు చెప్పినందుకే, గ్రామస్తులు చెప్పినందుకే నేను బారిలో దిగిన అత్యధిక నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నా. ఇక ముందు రేపు మనం గెలిచినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు గెలిచిన తర్వాత గేటు కాడ నుంచి మన ఊరు వరకు మనం మొత్తము లైట్లు వేపిస్తాము.
గెలిచిన తర్వాత ఏ కార్యక్రమాలు చేస్తారు? ఓకే.
తర్వాత ఊళ్ళో ఎక్కడెక్కడైతే మనకు మోరీ సమస్యలు, మన సీసీ రోడ్డు సమస్యలు ఉంటే అవన్నీ మనం చేసాం.
మన సమస్యలు పాఠశాలను ఎట్లా డెవలప్మెంట్ చేయబోతున్నారు సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత?
పాటల పాఠశాల విషయంలో సెవెంత్ వరకు ఉండే ఇంతకుముందు, మనం వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్ వరకు చేసినాము.
ఆ, ఆ,
టెన్త్ క్లాస్ వరకు చేసినాము, టీచర్లను వేసినాము, అన్ని రకాలుగా అభివృద్ధి చేసినాం.
ఆ,
పాఠశాల విషయంలో కంపౌండ్ వాళ్ళు కూడా ఒక పిల్లోని అడిగి పంచి దాడి చేసిండే, దాడి చేస్తే మా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ లెటర్ కలెక్టర్ వరకు ముట్టించి మేము దానికి శాంక్షన్ చేసుకొచ్చి తొమ్మిది లక్షలతో కంపౌండ్ వాళ్ళు కూడా కట్టినాము.
ఆ, ఆ.
ఈ స్కూల్ మాత్రం మాకు అన్ని రకాలుగా రూమ్ సౌకర్యాలు ఉన్నాయి. ఊళ్ళో కూడా స్ట్రెంత్ మా ఊళ్ళో దగ్గర దగ్గర నాలుగు వందల మంది పిల్లలు స్ట్రెంత్ ఉంది.
అన్న ఇంకొకటి కమిటీల్స్ అంటే అన్ని కుల మతాలకు అన్ని కులాలకు సంబంధించిన కమిటీల్స్ ఏమన్నా మీరు ఉన్నాయా ఇక్కడ?
అంతా డెవలప్మెంట్ చేశాం.
మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత ఏమన్నా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి
మాకు మనం ఇంతవరకు ఇంతకుముందు ఇంతకుముందు మొన్న తర్వాత మనకు కేసీఆర్ మొన్న కమిటీలు కూడా శాంక్షన్ చేసిండే, ఒకటి బీసీ కమిటీలు చేసిండే, మహిళా సంఘం చేసిండే.
ఆ, ఆ,
తర్వాత జాగాలు ఎక్కడ దొరకలేదు, దాన్ని బట్టి దాన్ని అదే అదే రకంగా మహిళా సంఘాలు కట్టుకోండి అని జాగాలంటే జాగాల ప్రాబ్లం ఎక్కువై కొంచెం పెండింగ్ పడేది సార్.
ఆ.
ఈసారి వచ్చిన తర్వాత అవి కూడా మేము ప్రయత్నం చేస్తాం.
అన్న ఇక్కడ యువకులు ఎక్కువగా ఉంటారు, ఉం, వాళ్ళ కోసం ఏమన్నా గ్రంథాలయం లాంటిది ఏమన్నా మీ ఊళ్ళో ఉందా? మీరు ఏమన్నా సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత ప్రొవైడ్ చేస్తారా?
ఇక్కడ గ్రంథాలయం ఏం లేదు, గ్రంథాలయం కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాము మేము.
ఉం,
సర్పంచ్ గెలిచిన తర్వాత అంతా అన్ని రకాలుగా చూసుకోవడం
ఉం, ఉం. అన్న ఇంకా మీరేమన్నా ఫంక్షన్స్ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఏమన్నా పండుగలు కానీ ఏమన్నా ఆ, పెళ్ళిళ్ళు కానీ చిన్న చిన్న ఏమైనా ఫంక్షన్స్ అయితే చేసుకోవడానికి ఏమన్నా మినీ ఫంక్షన్ లాంటిది ఏమన్నా చేయడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తారా?
ప్రయత్నం చేయాలనుకున్నాము, గతంలో అనుకున్నాము.
ఆ,
కానీ అదే చెప్తున్నా, మనకు గవర్నమెంట్ ప్లేసులు ప్రాబ్లమే ఎక్కువైపోయి కొంచెం ఆగిపోయింది.
ఆ, ఆ. అన్న తాగునీరు విషయంలో మీ ఊళ్ళో ఎట్లా ఉంది?
ప్రయత్నం చేస్తాం సార్.
మన సర్పంచ్
తాగునీరు విషయంలో మన కేసీఆర్ చేసిన వాటరే అందరూ ప్రతి ఒక్కరు కేసీఆర్ చేసిన నీళ్ళు నల్ల నల్ల ఇంటికి నల్ల వస్తున్నాయి. అక్కడక్కడ కొంచెం పైప్ లైన్ల ప్రాబ్లం ఉంది, కొంచెం పైప్ లైన్ల ప్రాబ్లం ఉంది, కొంచెం అక్కడక్కడ నీళ్ళు వాటర్ డ్యామేజ్ జామ్ అయిన అంటున్నారు.
జై తెలంగాణ.
మన సర్పంచ్ అయితే ఆ పైపు లైన్లో ఉన్నాయి, క్లియర్ చేసి మొన్న డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ ఖచ్చితంగా చేస్తా. యువకులకు యువకులు కూడా ఏమైనా అవసరం ఉంటే మా మాజీ ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి సాల్వ్ చేస్తా. తర్వాత గతంలో కూడా మనము గతంలో కూడా ఇంతవరకు మనకు మీ చెరువులో ఎట్లా అంటే యాభై డెబ్బై గత అరవై సంవత్సరాలకి వెళ్ళి చెరువులు చెరువులకు అసలు నల్ల మట్టి మీద కాలు దారి పట్టుడు మేము అది పోవాలంటే పొలాలకు పోవాలంటే ఎర్రమట్టి వేసి మన అలుగులు తుమ్ములు కట్టి మొత్తం సస్యశ్యామలం చేసినాము. ఊళ్ళో కూడా అన్ని రకాల అన్ని రకాల వర్గాలకు మేము చేసినాము. అందరికీ నా ధన్యవాదాలు.